దేవుడు మాట మాట్లాడారు అంటే, లోతుకు పోనిచ్చి వల వేయమన్నారంటే ఆ లోతులోకి చేపలన్నీ గుడుము కొడతాయి. ఎందుకంటే దేవుని వాక్కు కదా. సర్వ సృష్టి కూడా దేవుని మాట వింటాయి. లోతుకు పోనిచ్చి వల వేయమన్నారంటే చేపలన్నీ కూడా ఆ లోతులో వచ్చేసి దేవుని మాట చొప్పున అక్కడికి వచ్చేసినాయి. వల వేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు ఏమన్నారంటే, నువ్వు నన్ను వెంబడించు, నువ్వు మనుషులు పట్టువాడిగా చేస్తాను అని అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చివరి టైంలో యేసు ప్రభు వారిని సిలువ వేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు చేపలు పట్టే వృత్తికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు చేపలు పడతా ఉంటే ఏం పడతాయి? దేవుడు ఏం చెప్పారో అదే చేయాలి. అప్పుడు దేవుడు చనిపోయి మూడో నాడు తిరిగి లేచిన తర్వాత వారి దగ్గరికి వచ్చారు. అప్పుడు పేతురుని అడిగాడు, తినటానికి ఏమైనా ఉందా అని. ఏమీ లేదయ్యా అన్నాడు. అనేవరకు మీ వలలో కుడి ప్రక్కన మీ వల వేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పేది ఒకే మాట, ప్రతిసారి పాడిందే పాడరా అన్నట్టు చెప్పరు. ముందేమో లోతుకు పోనిచ్చి వలమేమన్నారు, రెండవసారి ఏమో నీ కుడి ప్రక్కన వల వేయమన్నారు. దేవునికి స్తోత్రం. ఆ చేపలన్నీ కూడా కుడి ప్రక్క వచ్చేసినాయి దేవుని మాట ప్రకారం. చూసారా, దేవుని మాట ప్రకారం సృష్టిలో ఉన్న జంతువులు కానీ చేపలు కానీ ఏదన్నా కానీ ఏమన్నా సరే ఎట్లా మాట వింటున్నాయో ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు విస్తారమైన చేపలు 153 పెద్ద చేపలు పడినాయి. అప్పుడు ప్రభు సుమి అంటాడు యోహాను, పక్కనే ఉంటాడు పేతురు పక్కన. అనగానే పేతురు వెళ్ళిపోతాడు పాపం దేవుని దగ్గరికి. ఆశ ఉంది. కాబట్టి ప్రియులారా, దేవుని మాటే, దేవుని వాక్యే మన జీవితానికి ఆధారం. మన జీవిత గమ్యానికి ఆధారం దేవుని మాటే. మన సొంత మాటలు కాదు, మన ప్రక్కవారి మాటలు కాదు, మన ముందు వారి మాటలు కాదు ప్రియులారా. మనందరం కూడా మానవులం. దేవుడు ఒక్కడే దేవుడు అంతే. యేసయ్య ఒక్కడే దేవుడు. దేవుని మాట ప్రకారమే మన జీవితం ఫలిస్తుంది.